హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. Sunroof, sunroof, sunroof చాలా మంది అడుగుతారు. చాలా తక్కువ ధరకు ఐదు లక్షల ముప్పై వేలే. Power steering, power window, steering audio control, sunroof, air bags, auto foldable mirror, side electronic projector light, D R L లైట్లు, తీరొక్క ఫ్యూచర్. ఇది అదేనా లేదు. ఇంజిన్ సాలిడ్ ఉంది. ఇది కూడా ఫోర్డ్ లైటే, ప్రొజెక్టర్ లైట్ నంబర్ వన్ ఉంటుంది, డిఆర్ఎల్ లైట్ కూడా ఉంటుంది, హెడ్ లైట్ ఉంటుంది. లెఫ్ట్ కూడా చూసుకోండి, సీల్డ్ కంప్లీట్గా, ఎక్కడ కూడా ఎటువంటి వర్క్ నీడ్ లేదు. లెఫ్ట్ చూసుకోరి. స్పోర్ట్ అంటే దీన్ని ఏమంటారు, సిగ్నేచర్ అంటే ఈ సిగ్నేచర్ అంటే సంతకం పెట్టినట్టు. సుక్క మొగుడు సిగ్నేచర్ చేస్తేనే కదా అన్నీ జరిగేది. Reverse camera, G P S navigation, Bluetooth, అన్ని ఫీచర్స్, సెన్సార్స్ ఉంటాయి. ఓకే, తర్వాత వెనక కూడా చూసుకోరు. ఇది ఫ్యాబ్రిక్ సీటు చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇది కూడా మనకు number one. So Delhi cars Telangana, Delhi cars Telangana, Delhi cars Telangana. Instagram open చేసినా మీకు అదే రావాలి, దాన్నే లైక్ కొట్టాలి. యూట్యూబ్ ఓపెన్ చేసినా అదే రావాలి, ఎప్పుడు లైవ్ ఉన్నట్టు దానికి లైక్ కొట్టాలి. లైక్ కొడితే మాకు కొంత బెనిఫిట్ ఉంటుంది. చూసుకోవచ్చు. మీకు కూడా ఏదైతే అక్కడ కంటే కంటెంట్ ఉంటుందో అదే ఇస్తుంది ఇన్స్టాగ్రామ్ కూడా. లెఫ్ట్ కూడా చూసుకోండి. గూగుల్ వాళ్ళు పక్కా మనల్ని గమనిస్తారు. మనం ఇంకో దానిలో వేలు పెడితే మాత్రం గూగుల్ మనకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. చూడండి, లెఫ్ట్, సారీ రైట్ మర్చిపోయినా, రిషబ్ రైట్ అని చెప్తుండు. దుస్కా దుస్కా నికల్ దేకే. సేమ్ రైట్ కుడిపక్క దర్వాజా, seat height adjuster, electronic horn కొట్టినా మీకు కూడా గుళ్ళే కదా గంట కొట్టినట్టు. उसमें डाल दिया क्या? चलो, मेरा दूसरा फोन क्या है? Thank you friends, thank you for watching Delhi cars Telangana. మళ్ళొక్కసారి మదనపల్లి జిల్లా వాసులకు కొత్త జిల్లా శుభాకాంక్షలు. మార్కాపురం జిల్లా వాసులకు కొత్త జిల్లా శుభాకాంక్షలు. ఇంకోటి ఏది, రంపచోడవరం. నీకు సిగరెట్ తాగుతావా, నువ్వు మందు తాగుతావా, నీ లంగ్స్ ఖరాబ్ అయినాయా, నేను భార్య తిట్టిందా, చక్కగా కారు పట్టుకొని పొరాలం పట్టుకొని పోతే భద్రాచలంలా పాపికొండలు చూసి నైట్ రంపచోడవరం మారేడుమిల్లి చూసి రావచ్చు. అదే కొత్త జిల్లా పోలవరం అంటే. ఆ అడవిలో సెల్ సిగ్నల్ రావు. చెప్పులు ఇడిచి కాళ్ళతోని జంగల నడతా అంటే నిన్న ఒక ఆయనే అది పెట్టింది ఏది మన కర్రెగుట్టలకు వేయండి ఒక జర్నలిస్ట్, సంబరం అనిపించింది, జన్మ ధన్యమైంది కర్రెగుట్టలు చూసి. ఇందిరాగాంధీ కూడా ఇన్ఫర్మ్ ఎట్లేసింది కర్రెగుట్టలల్లో. ఎన్టీ రామారావు కర్రెగుట్టలలో పైన తీసుకొచ్చింది. గీ గాడిద లెక్క కాదు వాళ్ళు, రాజులు వాళ్ళు అట్లా. సో ఆ రోజుల్లో కూడా ఎన్టీఆర్ అంత గొప్ప పనులు, ఇందిరాగాంధీ అమ్మ అంత గొప్ప పనులు చేశారు. చూడండి, ఆ రంపచోడవరం పోలవరం జిల్లా వాసులకు కూడా అభినందనలు విత్ పూల ఫ్లవర్తో నేను ఇచ్చినట్టుగా ప్రతి పిల్లలకు అందరికీ నమస్తే, జై తెలంగాణ. మీకు ఖచ్చితంగా Delhi cars Telangana సబ్స్క్రైబ్ చేసి ఉండాలి ఇన్స్టాగ్రామ్లో.